ఓం అస్మద్గురుభ్యో నమః. లక్ష్మీనాథసమారంభం నాథయామునమధ్యమాం అస్మదాచార్యపర్యంతం వందే గురుపరంపరం. వసుదేవసుతం దేవం కంసచానూరమర్దనం దేవకీ పరమానందం కృష్ణం వందే జగద్గురుం. నీలాసంగస్తనగరతటే సుప్తముద్బోధ్య కృష్ణం పారాజ్యం సంసృతిసతస్రసిద్ధమధ్యాపయంతి స్వచేష్టాయం సృజనగరతం యా బలాత్కుంచ భుంక్తే గోదా తస్యై నమ ఇదమిదం భూయ ఏవాస్తు భూయః. ప్రియా భగవద్బంధులారా, ఈరోజు మనం ఇరవై మూడో పాసురం అనుసంధానం చేసుకోబోతున్నాం. మారి ఆండాల్ తిరువదిగళే శరణం. మారిమలై ముళంగు ముళంగల్ మన్నె கடந்து அரங்கும் சீரிய சிங்கு மருவித்து தீ விழுத்து வேறு மயிர் போங்கு வெப்போடும் பேருந்தரி மூறு நிமிர்ந்து முழங்கப் பரப்பட்டு போதுருமா போலேனு பூவை பூவண்ண உன் கோயில் நின்று போந்தொழிய போந்தொழி கோப்புடைய சீரிய సింహాసనత్తిరందు యాం వందు కార్యమారాయందరులేలో రెంబావాయ్. వర్షాకాలం నందు పర్వత గృహల్లో గుహలలో ఆడసింహమును తాను ఒకటే వస్తువుగా అన్నట్లుగా కలిసిపోయి పడకపై నిద్రించున్న పరాక్రమం యొక్క అతిశయముతో కూడిన సింహమును మేల్కొంచి మేల్కొంచి తన శత్రుముఖములపై కోపం నిప్పు కణములు రాలినట్టు కన్నులు తెరిచూచు పరిమళించుచున్న మెడపై జూలు నిక్కబొడుచుకొనగా నాలుగు వైపులకును కదిలిక శరీరం ఒక్కసారి దులుపుకొని బాగుగా ఆపాదమస్తకమును గట్టి మస్తకం సాగి గట్టిగా గర్జించి గుహ నుండి బయటకు వచ్చినట్లుగా, ఓ కృష్ణ, ఆతసి పుష్పం వలె నల్లనైన శరీరము గల నీవు నీ ప్రసాదము నుండి ఇచ్చటికి వేంచేసి జయశీలి అయి సంకల్పించి జయశీలవై సంకల్పించి పనిని నెరవేర్చు వైలక్షణము గల సింహాసనం నందు వేంచేసి ఉండి మేము తలపెట్టి వచ్చిన పనిని విచారించి కృప చేయవలెను. ఇచ్చట వర్షమనగా భగవత్కృపా సముద్రం నుండి కారుణ్యమనుడి వాయువుచే కదలబడిన నీటి కెరటముల నుండి బయలువెళ్ళిన భగవత్ కటాక్ష ప్రసరణం. ఇచ్చట గుహ అనగా వేద గుహ. ఇచ్చటనున్న సీరియసింగమనగా లక్ష్మీ సహిత నారాయణుడు. దీని భావమే ధర్మస్య తత్వం నిహితం గుహాయాం అను శృతిచే చెప్పబడింది. సింహం తెలివి తెచ్చుకొనుటనగా చేతనలను వారి వారి కర్మానుగుణంగా శరీరమును సూచించి అందుచేర్చుటకు తగిన సమయం వచ్చిన వచ్చినదని గుర్తించుట. ఇదే కారణతత్వంలో మొదటి స్పందనం. ఇదే మేల్కొలుపుట మేల్కొనుట ఆశ్రిత రక్షణ అవసరమును గుర్తించుట. చూచుటనగా సృష్టిని సంకల్పించుట. ఐక్షత బహుశ్యాం ప్రజాయే అనున్నది శృతివాక్యం. ఇటు సంకల్పించగానే మొదటి తేజస్ దాని నుండి జలం పృథ్వీ ఆవిర్భవించును. ఈ క్రమం తీ వెళుతు ఎయిర్ పోయగ పోంగ అని చెప్పబడింది. సృష్టి క్రమ వికాసమే ఎప్పోవడం పేరుంధరి మూరు నిమరందాను వాటితో చెప్పబడింది. పరతత్వ కారణావస్థను వదిలి కార్యావస్థనుగా జగద్రూపమునందునుడు నందునప్పుడు ప్రకృతి రూపుగాంచిన పరమాత్మ శరీరంలో కలిగిన మార్పు మొళింగ పరపట్టు పురపట్టు పోదునమాపులందని చెప్పండి. కార్యావస్థ నందున పరమాత్మలోని సౌలభ్యమే ఆ ఆతుసి పుష్పఛాయ స్వచ్ఛ ఎచట కోయిలనగా ప్రణమం. ఇదే పరమాత్మకు జీవాత్మకు ఆచారణకు నివాసం కదా. విభూతి పరమాత్మ సింహాసనం. కర్కటే పూర్వపాల్గుణ్యం తులసి కార్ణోద్భవం పాండే విశ్వాంబరం గోదామందే శ్రీరంగనాయకం. శ్రీమతే రమ్మజామాతృమునీంద్రాయ మహాత్మనే శ్రీరంగవాసనే భూయాత్ నిత్యశ్రీ నిత్యమంగళ. ఓం అస్మద్గురుభ్యో నమః. జయ శ్రీరామ్.